విజయప్రసాద్ రెడ్డి, ఈ వీడియో మీరు చూస్తే నేను మీకు కూడా చెప్తున్నాను. అట్లాగే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ పాస్టర్లందరికీ నేను చెప్తున్నాను, అమ్మ తేజగాడు, బెల్లంపల్లి ప్రవీణ్ గాడు వీళ్ళిద్దరూ కలిసి విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరించినందుకు చిటికేసి చెప్తున్నా, అంతకు పదింతలు నేను ప్రతీకారం తీర్చుకుంటాను. అంతకు పదింతలు. ఈ బైబిల్ అంటే ఏంది, ఈ యేసు అంటే ఏంది, ఈ పాస్టర్ ఎంత కన్నింగ్ ఫెలో అని సమాజానికి మొత్తం చూపించే విధంగా రాజ్యాంగం కూడా పక్కన పెట్టేసి, ఎందుకు అంటే వీళ్ళు రాజ్యాంగాన్ని ఉల్లగించి రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా వీళ్ళు ఇటువంటి వీడియోలు చేసి హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నాడు. కాబట్టి వీళ్ళకు ప్రతీకారం ఎలా తీర్చుకోవాలంటే నేను అంతకు మించి పదింతలు ఈ యేసు కానీ వాడెమ్మ మేరీ మాతను కానీ మొత్తం నేను రంకులు బొంకులు మొత్తం పరమగీతము, ఈ యొక్క యెహెజ్కేలు, ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో ఈ యెహోవా చేసినటువంటి క్రూరమైన లక్షణాలు ఈ మొత్తం కలిపి నేను ఈ వచనాలన్నీ కూడా నేను కలిపి ఒక షార్ట్ ఫిలిం తీస్తాను. బాక్స్ బద్దలైపోతుంది బిడ్డలారా, ఒక్కొక్కటికి మామూలుగా ఉండదు. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ఛానల్లో అవసరం ఉంటే అంటే ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ మీరందరూ చూస్తూనే ఉన్నారు. మనము కొంతమంది పల్లెటూర్లకు వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొంతమంది హిందువులు మనం చైతన్యపరుస్తున్నాము. అట్లాగే కొంతమంది క్రైస్తవులు కూడా మనం గర్వాప్సి చేస్తున్నాము. మనకు తెలిసిన కాకుండా మనల్ని ఇన్స్పైర్ చేసుకొని ఇంకా బయట ఉన్న వాళ్ళు కొంతమంది ధర్మ జాగరణ సంస్థ వాళ్ళు అంటే హిందుత్వం కోసం పోరాడే వాళ్ళే ఇంకొన్ని సంస్థలు కూడా వాళ్ళు కూడా ఇట్లనే పోరాటం చేస్తున్నారు. వాళ్ళల్లో ఒకరు ఈ నెల్లూరు జిల్లాలో కొంతమందిని గర్వాప్సే కార్యక్రమం చేశారు. వాటి గురించి నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నామంటే ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు గతంలో యేసుప్రభు దేవుడు అని బైబిల్ ఒక దైవ గ్రంథం అని చెప్పేసి నమ్మి చర్చికి వెళ్ళారు. అంటే వీళ్ళు గతంలో యేసుప్రభు దేవుడని, ఇప్పుడు చర్చికి వెళ్తే స్వస్థతలు జరుగుతాయి అంటే చర్చికి వెళ్తే మంచి జరిగిద్ది అని చెప్పేసి నమ్మి చర్చికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటే వెంకటస్వామి గారు, అట్లాగే కృష్ణ గారు, శీనయ్య గారు, అంటే వీళ్ళు కొంతమంది కలిసి ఆ బైబుల్ ఎంత దరిద్రమైన పుస్తకమో, అసలు యేసుప్రభు దేవుడే కాదు అని వాళ్ళకి సత్యాన్ని తెలియచేసి వాళ్ళని గర్వాప్సే కార్యక్రమం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నామంటే ఈ ఫోటోలో ఇద్దరు ఆడపిల్లలు ఒక కొడుకు ఉన్న ఈ కుటుంబము మొత్తం ఇప్పుడు హిందుత్వంలోకి వచ్చేసారు. అట్లాగే మనం చేస్తున్నటువంటి యొక్క గ్రౌండ్ లెవెల్ వీడియోలు చూసి వాళ్ళు కూడా ప్రేరణ కలిగి మనల్ని ఇన్స్పైర్ చేసుకుని వాళ్ళు కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. అవి నేను మీకు కొన్ని షార్ట్కట్లో చూపిస్తాను. జై శ్రీరామ్ praveen kumar సార్, మీరు ఇచ్చిన స్ఫూర్తితో హిందూ ధర్మం కోసం పాస్టర్లు చేసే మోసాల గురించి అవగాహన కల్పించడం జరిగింది.
ఈ గ్రామంలో ఇతను కొన్ని మీటింగ్స్ పెట్టాడు. ఇంకొన్ని చోట్ల కూడా అతను మీటింగ్స్ పెడుతున్నారు. ఇంకొంతమందిని కూడా అతను హిందువుల్ని చైతన్యపరుస్తూ ఈ యొక్క పాస్టర్ల వలలో పడకుండా ఈ హిందువులు కాపాడే ప్రయత్నం చేసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you. ఇంకా మనం చెప్పాలంటే మనం గతంలో ఒక వీడియో చేశాము, ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి.
మేడం, ఇప్పుడు మామూలుగా ప్లాన్ ఏంటి అసలు? ఇప్పుడు వీళ్ళకు ఏమని చెప్పారు? ఎవరు వస్తున్నారని చెప్పారు?
పాస్టర్ వస్తున్నారని చెప్పారు.
పాస్టర్ వస్తున్నారని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులా?
అవును, అందరూ క్రిస్టియన్స్.
మొత్తం క్రైస్తవులేనా? ఓకే, అందరూ క్రైస్తవులు.
బైబిల్ పట్టుకొని వస్తున్నారు.
బైబిల్ కూడా పట్టుకొని వచ్చారు. బొట్టు పెట్టుకోలేదు కదా, మీరు కూడా బొట్టు పెట్టుకోకపోవడం మంచిదైంది. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండం.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులందరినీ కలిపి కూర్చోబెట్టి బైబిల్ అంటే ఏంది, యేసు అంటే ఏంటి, అసలు ఈ క్రైస్తవ మతంలో పాస్టర్ల కానుకలు దశభాగాలు ఎందుకు ఇవ్వాలి, అసలు ఈ యొక్క యేసు ప్రభువు నమ్ముకుంటే మనకు నిజంగా రోగాలు తగ్గుతాయా అనే అంశం మీద నేను వాళ్ళకు దాదాపు ఒక గంట వరకు నేను వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఆ తర్వాత వాళ్ళు ఒక 2-3 నెలలు గడిచిన తర్వాత వాళ్ళలో మొత్తం ఒకరు కాదు ఇద్దరు కాదు 12 మంది పూర్తిగా క్రైస్తవ మతం నుంచి బయటకు వచ్చారు.
చూసారు కదా, ఇప్పుడు ఆ మీటింగ్ లో దాదాపుగా చాలా మంది క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి నేను ప్రత్యేకంగా ఎడ్యుకేట్ చేశాను. ఎడ్యుకేట్ చేసిన తర్వాత ఆ గ్రామంలో ఎట్లాంటి మార్పు వచ్చింది అనేది మనం స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి గారు నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు మనం అప్పుడు భువనగిరి పాలెంలో రాత్రిపూట కొంతమంది క్రైస్తవులందరినీ కూర్చోబెట్టి మన మీటింగ్ మీరు అరేంజ్ చేయించారు. మన మీటింగ్ తర్వాత అక్కడ ఎట్లాంటి రిజల్ట్ వచ్చింది?
అక్కడ మీరు మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ ఉండే క్రైస్తవులందరూ ఆ క్రైస్తవం, మీరు చెప్పిన క్రైస్తవ మత ఆ బోధనలు, ఆ క్రైస్తవుడి గురించి ఇచ్చిన వివరాలు అవన్నీ వాళ్ళు అర్థం చేసుకొని, ఈ క్రైస్తవుదంతా బోగస్ అనే వాళ్ళు అర్థం చేసుకొని క్రైస్తవ మతం వదిలేసి ప్రస్తుతం హిందూ మతానికి వచ్చారు.
వచ్చా, వావ్, సూపర్ సూపర్. మొత్తం ఎంతమంది వచ్చారు అప్పుడు? మనము
దాదాపు ఒక 12 మంది వచ్చారు.
12 మంది వచ్చారు.
12 మంది.
ఇది మామూలు విషయం కాదండి. మేము ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళారు. స్వామి గారు చాలా కష్టపడ్డారు, ఈ పుస్తకం ఇచ్చారు. వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి కూర్చోబెట్టించారు.
ఇప్పుడు వాళ్ళందరూ బయటికి రావడానికి గల కారణం ఏంటంటే, నేను ఆ గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పెద్దలకి చెప్పాను, ఏ విధంగా సరే వీళ్ళు పాస్టర్కి ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు, పాస్టర్కి కానుకలు ఇవ్వకూడదు, అసలు పాస్టర్లు వీళ్ళ ఇంటి దగ్గరకు రాకూడదు, పాస్టర్లు ఈ ఏరియాకి రాకూడదు అని చెప్పేసి నేను చెప్పాను. చెప్పిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది స్ఫూర్తిదాయకంగా తీసుకున్నారు. వాళ్ళు కొంచెం పని కట్టుకుని మరి అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఆ యేసుప్రభు ఫోటోను, ఆ తర్వాత ఈ యొక్క బైబిల్ను ఇంట్లోంచి తీసి బయటపడేసి మన యొక్క హిందూ దేవుల పటాలు, రాముడి ఫోటో, కృష్ణుడి ఫోటో, లక్ష్మీదేవుని ఫోటో వాళ్ళ ఇంట్లో కూడా పెట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పూజా కార్యక్రమాలు కూడా చేశారు. ఇది చాలా సంతోషము, నాకు చాలా ఇన్స్పైరింగ్గా కూడా అనిపించింది. ఇప్పుడు ఆ గ్రామం మీద, ఆ ఊరి మీద, అక్కడ ఉన్నటువంటి జనాల మీద ఆధారపడిన పాస్టర్ మాత్రము అక్కడ నుంచి పూర్తిగా పెట్టబెట్ట సర్దుకొని జంప్ అయిపోయిండు. ఎక్కడ పోయిండు కూడా తెలియదు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి చర్చి కూడా దాదాపు ఖాళీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ గ్రామంలో ఉన్నటువంటి మీటింగ్స్ ఇంకా చాలా ఏరియాలో కూడా మేము పెట్టాలని చెప్పేసి మేము మా టీం కూడా మేము ఇట్లా ఒక ప్లానింగ్ అయితే ఉంది. కాకపోతే మాకు సరైన బడ్జెట్ అనేది కావాలి. ఎందుకంటే మేము ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి చెయ్యాలనుకుంటే అది దాదాపుగా 30-40 వేలు, 50 వేలు కూడా ఒక్కొక్కసారి ఖర్చు అవుతుంటుంది. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి, మేము ఇక్కడ నుంచి ఒక 5 మెంబర్స్ వెళ్ళాలి, పైగా నా సెక్యూరిటీని చూసుకోవాలి, ఇవన్నీ చాలా ఉంటాయి. సో అంత మొత్తంలో కూడా నేను ఆలోచించుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు ప్రతి నెల ఒక డోనర్స్గా మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీరు గుడిలో వేసే డబ్బులు, అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ఉండి నిండి రోజు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, మీ అందరు తెలుసు. అది టీటీడీ ఆధీనంలో తీసుకుంటుంది. ఇప్పుడు ఎక్కడ కూడా ఈ టీటీడీ ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న డబ్బులు హ్యాండ్ ఓవర్ చేసుకొని హిందూ ధర్మాన్ని కాపాడడానికి, ఈ యొక్క హిందుత్వాన్ని గర్వాప్సులు చేయడానికి వాళ్ళు ఎవరిని కూడా నాలాంటి వాళ్ళని పంపించారన్నమాట. ఆ డబ్బులు గవర్నమెంట్ వాడుకుంటుందో లేదా ఎవరి చేతిలోకి వెళ్తుందో అది మీ అందరికీ కూడా తెలుసు. నేను మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నాకు ఆ ఉండిలో వేసే డబ్బులు, దేవుడికి ఇచ్చే కానుకలు ఏవైతే ఉన్నాయో మీరు పూజారి చేతిలో పెట్టండి, మీకు మంచి జరిగిద్ది. అంతేగాని ఉండిలో మాత్రం వేయొద్దు. ఎందుకంటే ఉండిలో వేస్తే గవర్నమెంట్ మిస్యూజ్ చేస్తుంది. ఆ ఉండిలో వేసే డబ్బు ఏదైతే ఉంటుందో అది మాలాంటి వాళ్ళకి ఇవ్వండి. మేము ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మాకు సపోర్ట్గా ఉంటుంది కదా అది. సరే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతాము. పాస్టర్ అమ్మతేజ వీడి గురించి చాలామంది చాలా రకాల పాస్టర్లు విమర్శిస్తూనే స్పందిస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ఇతని గురించి విమర్శిస్తున్నటువంటి విపి రెడ్డి, ఈ విపి రెడ్డికి వీళ్ళిద్దరికి మధ్య జరుగుతున్నటువంటి ఈ యొక్క కన్వర్జేషను, వీళ్ళలో ఎవరు బెస్ట్, ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోయారా లేదా, అసలు ఈ యొక్క క్రైస్తవంలో ఈ యొక్క అమ్మ తేజతో ఉన్నటువంటి మిగిలిన పాస్టర్లకు ఉన్నటువంటి గొడవలు, ఆ తర్వాత విజయప్రసాద్ రెడ్డికి ఉన్నటువంటి ఈ యొక్క లాలూచి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరంగా చెప్తాను. కాబట్టి మీరు వీడియో స్టిల్ ఎండింగ్ వరకు చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు అమ్మ తేజను చాలామంది పాస్టర్లు విమర్శిస్తూ ఉన్నారు. వాళ్ళు విమర్శ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు అమ్మ తేజ గాడు వాడు సభలు పెడితే చాలామంది భక్తులు వస్తున్నారు. కానుకల విషయంలో, డబ్బుల విషయంలో కూడా వాడు ఒక మెట్టు కాదు ఒక 10 మెట్లు పై స్థాయిలోనే ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పాస్టర్లందరికీ వాళ్ళకన్నా ఎక్కువ విశ్వాసులు సంపాదించి వాళ్ళకన్నా ఎక్కువ డబ్బులు సంపాదించే పాస్టర్ల మీద ఎప్పుడూ అక్కసు కక్కుతూనే ఉంటారు. ఇప్పుడు కల్వరి సతీష్ ఉన్నాడు కదా, ప్రతి ఒక్క పాస్టర్ కూడా కల్వరి సతీష్కు వ్యతిరేకి. ఎందుకు? కల్వరి సతీష్ ఏమో వేలాది మంది చర్చికి వస్తున్నారు, ఓకేనా? తర్వాత చాలామంది కానుకలు దశంభాగాలు అనుకుంటూ ఆయన కోట్ల రూపాయలు సంపాదించారు కాబట్టి ఆయనలాగా మేము సంపాదించలేకపోతున్నామని చెప్పేసి ఈ యొక్క చిల్లర చెంచా పాస్టర్లందరికీ కూడా ఎప్పుడు ఒక అక్కసు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మతేజ గారి గురించి ఈ పాస్టర్లందరూ నెగిటివ్గా పెడితే ఇప్పుడు వాళ్ళు చర్చకు వచ్చే విశ్వాసాలు తగ్గుతారు కదా అని చెప్పేసి అట్లాగా. సరే, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి ఇప్పుడు ఈ యొక్క అమ్మతేజ గురించి వీడియోలు పెట్టడము, తర్వాత వాళ్ళు కలిసిపోవడము అనే అంశము మనం కొద్దిగా పరిశీలిస్తే వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వాదన ప్రతివాదనకి 100కు 100 రెట్లు ఈ విజయప్రసాద్ రెడ్డి గ్రేట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మేము చేస్తున్నటువంటి పోరాటంలో క్రిస్టియానిటీలో మరీ ముఖ్యంగా ఈ యొక్క మూఢ విశ్వాసాల మీద మేము పోరాడుతూ ఉంటాం. ఒరే బాబు, అట్లా పేరు పెట్టి పిలవడము, లేకపోతే అటు వాళ్ళకు దయ్యాలు పట్టాయని చెప్పడము, లేకపోతే ప్రార్థన ద్వారా స్వస్థతలు జరుగుతాయి, ఇటువంటి రోగాలన్నీ కూడా అప్పటికప్పుడు తగ్గిపోతాయని చెప్పేసి ఇవి నమ్మకండ్రా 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 అని చెప్పేసి మేము నెత్తి నోరు బాదుకుంటాం. మేము ముఖ్యంగా ఈ క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఈ యొక్క మూఢనమ్మకం మీద మేము ఎక్కువ పోరాడుతూ ఉంటాము. అవన్నీ కూడా ఫేకు, అవన్నీ కూడా మీరు నమ్మకండి అని చెప్పేసి ఈ యొక్క విపి రెడ్డి గారు వచ్చి చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్పిన తర్వాత కూడా మేము చెప్పింది చాలామందిని ప్రభావితం చేస్తే విపి రెడ్డి గారు చెప్పింది ఇంకా మరింత మందిని కూడా ఈ క్రైస్తవంలో ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు చాలామంది కూడా ఈ యొక్క ట్రిక్స్, ఈ యొక్క దయలు పట్టని చెప్పేసి నమ్మరు. అంటే అది మేము చెప్పడం వల్ల కాదు, విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పడం వల్ల చాలామంది మీ మీద ఇది ప్రభావితం చూపిస్తుంది. ఇప్పుడు మొన్న ఎప్పుడో సండే అనుకుంటా కాకినాడలో ఈ యొక్క అమ్మతేజ గారు ప్రోగ్రాం పెడితే నువ్వు ఎట్లా పేరు పెట్టి పిలుస్తావు, నువ్వు ఎట్లా దయాలు బలగొడతావు, నువ్వు ఎట్లా స్వస్థతలు చేస్తావు, నేను దగ్గరుండి చూస్తాను, నన్ను పిలువు అని చెప్పిండు. మరి విపి రెడ్డి గారు వెళ్ళినట్టు ఉన్నారు. వెళ్ళి చూస్తే వాడేమో కెమెరాలు పెట్టద్దు, వీడియోలు తీయద్దు, ఇవన్నీ యూట్యూబ్లో అప్లోడ్ చేయొద్దు అని చెప్పేసి ఏయో 2-3 ఫోటోలు, ఏ ఒక ప్రార్థన, ఒక 5-10 నిమిషాలు ఏదో వీడియోలు ఇవన్నీ పెట్టేసి ఇంకా ఈ ఆడియో రికార్డులు కూడా బయట పెట్టద్దు అని చెప్పేసి వాడు భయపడుతున్నాడు. అరే అమ్మ తేజ, నీకు ఎందుకరా భయము? నీకు దేవుడు స్వస్థత వరం ఇచ్చాడు కదా, వాళ్ళని పేరు పెట్టి పిలిస్తే అదేదో అభిషేకము పరిశుద్ధాత్మత నీకు ఏదో ఇచ్చిండు కదా, మరి ఇప్పుడు అవన్నీ విజయప్రసాద్ రెడ్డి ముందు నువ్వు చూపించవచ్చు కదా. ఇప్పుడు మాకంటే ఈ యొక్క మూఢనమ్మకాల మీద, ఈ దయ్యాల బలగొట్టుట మీద, ఈ యొక్క విపి రెడ్డి గారి విషయంలో మేము దీన్ని ఏకీభవిస్తాము. ఒకవేళ విపి రెడ్డి గారి నిజంగా నీకు స్వస్థతలు జరుగుతున్నాయి, లేకపోతే ఈ యొక్క క్షణాల్లో క్షణ క్షణాల్లో రోగాలన్నీ తగ్గిపోతున్నాయి అని మేము కూడా నమ్మేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది కదా. మాకు కొంచెం విపి రెడ్డి గారి విషయంలో మేము కొంచెం ఆదర్శంగా తీసుకుంటాం, అంటే ఈ యొక్క మూఢనమ్మకాల మీద ఎగనెస్ట్గా ఫైట్ చేయడము. మరి మీరు విపి రెడ్డి గారినే నమ్మిస్తే మేము కూడా ఎంతో కొంత నమ్మే అవకాశం ఉంటుంది కదా అని నేను చెప్తున్నా.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
మీరు చెప్పాలి.
ఏంద్ర అది అంత ఆవేశము? చెప్పండి, మీరు చెప్పాలి. ఏంద్ర అంత ఆవేశం? బీపీ వచ్చి పడిపోతావా ఏంది నువ్వు? ఇప్పుడు నాకు కూడా దేవుడు వరం ఇచ్చాడు, నాకు కూడా ఈ అమ్మ తేజ గారి గురించి వదిలిపెట్టకుండా మనం వీడియోలు చేయమని చెప్పేసి నాకు కూడా చెప్పాడు, అందుకే నేను కూడా వీడియోలు చేస్తున్నాను. ఏంది ఆవేశంగా బొగిపోవడం ఏంది? సరే పనిచేద్దాం చూడండి. ఇప్పుడు వీడు జనాల్లో ఉన్న వాళ్ళని పేరు పెట్టి పిలవడం వీడికి దేవుడిచ్చిన వరం అయితే వీడు ఒక మిస్టేక్ చేశాడు. ఆ మిస్టేక్ అయితే ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
praveen
వచ్చావా ప్రశాంత్?
praveen praveen
వచ్చావా ప్రశాంత్?
praveen.
అమ్మాయి పేరు కరెక్ట్ చెప్పాడు, అతని పేరు ఎందుకు వీడు కరెక్ట్ చెప్పలేకపోయిండు? ఇప్పుడు ప్రష్ అని చెప్పేసి ఆగిపోయిండు, కానీ అతని పేరు ప్రవీణ్. మరి ప్రవీణ్ అని చెప్పేసి ఇతను ముందే చెప్పొచ్చు కదా, దేవుడు నీకు చెప్పిండు కదా ఓయమ్మా అని చెప్పేసి నువ్వు అట్లా ఊగిపోతున్నావు కదా, మరి ఎందుకు చెప్పలేదు? వీడు చేస్తున్నాడంటే ఈ మోసాలు, వీడు నిజంగా స్వస్థతలు చేస్తాడని చెప్పేసి నమ్మి కొంతమంది కూడా మోసపోతున్నారు. వాళ్ళల్లో కొన్ని వీడియోలు మీకు చూపిస్తాను చూడండి.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.
అవును తండ్రి.
మా మధ్యలోని తల్లి నాగమణి గారు మా మధ్యలో ఉన్నారు. తల్లి పాపం చిన్నతనం నుంచి కూడా మరి కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఎంతో దుర్భరమైనటువంటి జీవితంలో నిజంగా బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు పాపం ఆవిడ.
అవును తండ్రి, అలాగైపోయాను. అవును తండ్రి.
నిజంగా ఆమెను చూసినప్పుడల్లా చాలా బాధేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు కాలంలో నిజంగా ప్రభువారు కుష్ఠరోగంతో ఉన్నటువంటి వారిని ఆయన స్వస్థపరిచే విధానం, స్వస్థపరిచినటువంటి దాఖలాలు బైబిల్లో ఎంతో చక్కగా రాయబడి ఉంది.
అవును తండ్రి.
తల్లి చేతులు చూస్తున్నాం, తల్లి చేతులు సగం సగం తినేసి ఉన్నాయి.
అవును.
అలా తినేసున్న చేతులను యేసుక్రీస్తు ప్రభులు వారు అందరి మధ్యలో లైవ్ లో యథావిధిగా తీసుకొచ్చి ఆమె శరీరం మీద ఉన్నటువంటి కుష్ఠరోగాన్ని పోగొట్టడం జరిగింది. ఈరోజు స్వస్థత వరాలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు.
అవును తండ్రి.
నిజంగా అలా చెబుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అమ్మా తేజ గారు కావచ్చు, దహించు అగ్ని థామస్ గారు కావచ్చు, అలాగే ఎవరైనా కావచ్చు, ఈ తల్లికి నిజంగా స్వస్థత చేస్తే, లైవ్ లో స్వస్థత చేస్తే, అందరి మధ్యలోని స్వస్థత గాని చేసినట్లయితే జీవితాంతం మీకు రుణపడి ఉంటానని ఆ తల్లే చెబుతుంది.
అవును ప్రభు తండ్రి యేసయ్య, దేనికి పనికి రాకుండా అయిపోయాను.
ఒకసారి ఆమె మాటలు విందాం.
పాస్టర్ గారండి, నా చేతులు ఎలాగైపోయి మీరే చచ్చిపరిచి నా చేతులు బాగు చేయాలండి. మీ రుణం తీసుకుంటానండి తండ్రి. నేను ఇలాగైపోయాను ప్రభు తండ్రి, నా చేతులు కాళ్ళు ఇలాగైపోయాను, దేనికి పనికి రాకుండా అయిపోయాను. అవును తండ్రి యేసయ్య, నా దేవుడే చచ్చిపడుతున్నాడు, నాకు చేస్తున్నాడు తండ్రి, ఆ దేవుడే కాపాడుతున్నాడు.
ఆ ప్రభువే నన్ను ఇలా పెంచుతున్నాడు. నన్ను నా చేతులు కాళ్ళు దేనికి పనికిరాకుండా అయిపోయాను.
ఈ తల్లిగారి ఆవేదన విన్నాను. ఈవిడ పడుతున్న దుర్భరమైనటువంటి జీవితాన్ని చూశాను. ఈ తల్లి నాకు ఎప్పటి నుంచో పరిచయం. అయితే నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, స్వస్థత వరాలు ఉన్న సేవకులారా, దయచేసి ఈ తల్లికి స్వస్థపరిచి ఆమెను బాగుపరచండి.
చదువుపరచండి. అవును.
జీవితాంతం కూడా మీ రుణం తీర్చుకోకుండా మీ దగ్గర సేవ చేసుకుంటానంటుంది. అందుకనే రేపు కాకినాడలో జరగబోతున్నటువంటి ఈ యొక్క అమ్మ తేజ గారి యొక్క కార్యక్రమానికి ఈమెను తీసుకుని రాబోతున్నాను. ఈమెను ఖచ్చితంగా ఆయన స్వస్థపరచాలి. అలా స్వస్థపరిచి ఈమెను బాగు చేసి పంపించాలి. అలా పంపించగలిగినటువంటి ధైర్యం మీకున్నట్లయితే దయచేసి గమనించండి. ఈమెను ఖచ్చితంగా తీసుకొస్తున్నాను. తీసుకొచ్చి ఆమెను స్వస్థపరిచి అందరి ముందు కూడా బాగుపరచవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సహోదరికి నువ్వు స్వస్థత చేయడం. ఇప్పుడు ఆ సహోదరు ఎవరో నాకు తెలియదు, నాకు పరిచయం లేదు, ఓకేనా? ఇప్పుడు వాళ్ళు మీ క్రిస్టియన్సే కదా, ఇప్పుడు ఆమె పక్షవాతం వచ్చింది కదా, మరి ఇప్పుడు నువ్వు ఈ సహోదరికి నువ్వు నిజంగా స్వస్థత చెయ్యి, నీ మహిమతో మేము కూడా నమ్ముతాం, మేము కూడా మతం మారుతాం. ఒరే మేము కూడా కాదురా బాబు, నాతో పాటు నన్ను నమ్మినటువంటి వాళ్ళు కొన్ని వేలాది మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా నేను మార్చడానికి నేను ట్రై చేస్తాను. మరి నువ్వు చెయ్యి, చెయ్యిరా. రే అమ్మ తేజ, ఏది నీ పవర్ చూపించు, చెయ్యి. స్టేజ్ మీద డ్రామాలు ఆడించి, స్టేజ్ మీద కొంతమందికి స్క్రిప్ట్లు ఇచ్చి, దయ్యాలు నాటకాలు ఆడించి, వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళల్లో వాళ్ళు ఎవరైతే చర్చికి పిలుచుకొస్తున్నారో ఆ పిలుచుకొచ్చిన దగ్గర వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊర్లు, వాళ్ళు చేసే జాబులు, వాళ్ళ కష్టాలన్నీ నువ్వు ముందే తెలుసుకొని, పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్పాడు, పావని నిన్నే పిలుస్తున్నాను, నువ్వు స్టేజ్ మీదకి రా అని చెప్పేసి ఇటువంటి దొంగ నాటకాలు, దొంగ మోసాలన్నీ స్టేజ్ మీద చేసినట్టు కాదు. ఇప్పుడు వీళ్ళకి స్వస్థత చేయి చూద్దాం, చెయ్యి అంటే ఇప్పుడు ఈ పాస్టర్ల దృష్టిలో ఏంటంటే, వాళ్ళు నిజంగా స్వస్థతల్లో జరుగుతాయని చెప్పేసి నమ్మి వాళ్ళ ప్రాణాలు పోయినా ఈ లండి కొడుకులకు సంబంధం లేదు. ఎందుకంటే ఈ పాస్టర్ల జాతే పరమ లుచ్చ జాతి. వీళ్ళు హత్యలు చేసిన ఈ మతం పేరుతో మారణకాండ, హింస, మూఢనమ్మకాలు కూరుకుపోయి రోగాలు బాగా ముదిరి వాళ్ళు అలా తయారవడానికి కారణం ఏంటంటే వీళ్ళు చేసే జిమిక్కులు, ఈ మ్యాజిక్లు, ఈ ట్రిక్స్ అన్నమాట. సమాజాన్ని సర్వనాశనం చేసే ఇటువంటి దుర్మార్గాలు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికి చెప్తున్నాను ఏంటంటే, పాస్టర్ అనేవాడు ఎక్కడైనా కనిపిస్తే వీలైనంత వరకు, మళ్ళీ చెప్తున్నాను, ఎవడైనా కానీ పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమి కొట్టండి, కొట్టకుండా పంపద్దు, కొట్టి పంపండి. మళ్ళీ చెప్తున్నాను, పాస్టర్ అనేవాడు ఎవడైనా కానీ మీ ఏరియాలో, మీ గ్రామంలో, మీ ఇంటి చుట్టూ దగ్గరలో పోతున్నా, రే మా ఇంటికి ఎందుకు వస్తున్నావు, మా ఇంటి రోడ్డు మీద ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి అడిగి ఈ పాస్టర్ అని ఈ జాతిని పూర్తిగా సమూలంగా మన తెలుగు రెండు రాష్ట్రాలు బహిష్కరించాలి. అది మనం ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి. మనము మన తెలుగు రాష్ట్రాలు మొత్తం మన భారతదేశం కూడా పాస్టర్ రహిత దేశంగా మనం మార్చేద్దాము, ఓకేనా? అదే మన సంకల్పం, మనం చేద్దాము. మళ్ళీ మనం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.